ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరి దగ్గర ఉండవలసిన కొన్ని మెడికేషన్స్ గురించి అయితే ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. ఈ టైంలో కామన్గా జలుబు, తుమ్ములు, దగ్గు, ముక్కు దిబ్బడ అలాంటి సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు సెట్రిజిన్ వాడుకోవచ్చు. బట్ దీంతో నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. లివో సెట్రిజిన్తో కొంచెం తక్కువ నిద్ర వస్తుంది. ముక్కు దిబ్బడ, తుమ్ములు ఎక్కువగా ఉన్నట్లయితే మీరు మాంటెలికాస్ట్ ప్లస్ ఫెక్సోఫెనిడిన్ అనే టాబ్లెట్ ఉంటుంది. దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇది మీరు వాడుకోవచ్చు. దగ్గు కోసం కఫ్ క్యూ టాబ్లెట్ అయితే వాడచ్చు. లూజ్ మోషన్స్ కోసం అయితే మెట్రోనైడజోల్ మరియు లాక్టిక్ యాసిడ్ బ్యాసిలస్ కూడా వాడచ్చు. వీటితో తగ్గకపోతే ఎల్డోపర్ను కూడా వేసుకోవచ్చు. ఎలాంటి ఫీవర్ కోసమైనా సరే టెంపరేచర్ తగ్గాలంటే పారాసిటమాల్ సిక్స్ ఫిఫ్టీ అయితే ఖచ్చితంగా వాడవలసి ఉంటుంది. కడుపులో మంట లేదా గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒమేప్రోజోల్, బాగా కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే ప్యాంటోప్రోజోల్ ఫార్టీ ఎంజీ వాడచ్చు. కడుపు నొప్పి, పీరియడ్స్ పెయిన్ ఎక్కువగా ఉన్నట్లయితే డ్రోటినియం వాడచ్చు. ఎలర్జీ కోసం క్లోపిడా.